నాకు ఒక గురువులాగా, నన్ను గైడ్ చేసినటువంటి ఒక ఫిలాసఫర్ లాగా, నన్ను ఉద్యమంలోకి, జైభారత్ అనేటువంటి ఉద్యమంలోకి తీసుకొచ్చినటువంటి ఒక గైడ్ లాగా అన్యాయాల మీద రాసింది, అక్రమాల మీద రాసింది, మతోన్మాదం మీద ప్రారంభం నుంచి మతోన్మాదాన్ని వ్యతిరేకిస్తూ మతం వేరు మతోన్మాదం వేరు అని మాట్లాడింది. అసలు భారతదేశం అంటే ఏంటి, భారతదేశ తాత్విక ఫిలాసఫీ ఏంటి, ఇది అదృష్టం అని అనుకోవాలి vijayavihaaram పత్రిక దొరకడం. ఆ vijayavihaaram పత్రిక చదివి మనము కుదురుగా ఉండలేనటువంటి పరిస్థితిని తీసుకొని వచ్చింది. ఇది విప్లవం, మనము దీనికి వారసులం. ఎన్ని దాడులు జరిగినా, ఎన్ని కేసులు పెట్టినా లెక్క చేయకుండా ఏ విలువల కోసమైతే బతుకుతున్నామో, vijayavihaaram సాగించినటువంటి పోరాటం ఏదైతే ఉందో, vijayavihaaram పత్రిక కార్చినటువంటి రక్తం ఏదైతే ఉందో, చూపించినటువంటి ఆదర్శం ఏదైతే ఉందో, ఆ రోజుటి ప్రభుత్వాలు వేటాడి vijayavihaaram పత్రికని వెంటాడి దీన్ని నిర్మూలించాలి అని అనేక ప్రయత్నాలు. మిత్రులారా అందరికీ నమస్కారం. vijayavihaaram పత్రిక సరిగ్గా ఈ నెల 30వ తేదీ, జనవరి 30వ తేదీకి ప్రారంభమయ్యి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా vijayavihaaram పాఠకులందరికీ కూడా సాదరంగా ఆహ్వానం. vijayavihaaram గురించి నాలుగు మాటలు మాట్లాడుకుందాం రండి. ఈ నెల 30వ తేదీన హైదరాబాద్ ఎల్బీ నగర్లోని ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ భవనం నందు ఉదయం 11 గంటలకి సమావేశం జరుగుతుంది. ఇదే అందరికీ ఆహ్వానంగా భావించి, ఎవరికి ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం ఏం లేదు, ఇదే అందరికీ ఆహ్వానంగా భావించి దయచేసి vijayavihaaram పాఠకులందరూ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మిత్రులారా, vijayavihaaram పత్రిక గురించి నాలుగు మాటలు. vijayavihaaram పత్రిక మొదట చూసినప్పుడు ఇది చాలా దిగ్భ్రాంతికి లోనయ్యాను నేను. vijayavihaaram పత్రిక నిజంగా పత్రిక రంగంలో ఎవరైనా పత్రిక ఎందుకు పెడతారు? ఏవో కొన్ని రాయాలని, ఏదో విషయాలు ఏదో చెప్పాలని అని పత్రిక పెడతారు, లేదా వార్తలు రాయడానికి పత్రిక పెడతారు. వార్త అంటే జరుగుతున్నటువంటి విషయాల మీద ప్రజలకి వాస్తవాలు అందించాలనేటువంటిది పత్రికలు పెడతారు. సరే, వార్తాపత్రికలు అలాగే ఉన్నాయా, మాసపత్రికలు అలాగే ఉన్నటువంటిది అందరూ కూడా తెలిసినటువంటి విషయం, దాని గురించి ప్రత్యేకంగా మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం లేదు మిత్రులారా. అయితే vijayavihaaram గురించి మనం మాట్లాడుకోవాలి. పత్రిక ఆగిపోయి ఇప్పటికీ 20 సంవత్సరాలు అయింది. 2000 సంవత్సరంలో జనవరిలో ప్రారంభమైన వచ్చినటువంటి పత్రిక 2005 మార్చి ఇష్యూ దాకా బీసీ కుర్చీలపై అగ్రకులాల కబ్జా ఎన్నాళ్ళు అనేటువంటి సంచిక దాకా పత్రిక ఆగిపోయింది. vijayavihaaram రావాలి, కోరుకోవాలని సంవత్సరాల తరబడి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు నేను కూడా ఒకడిని. అలాగే నేను vijayavihaaram చదివిన తర్వాత ఈ పత్రిక మాట్లాడుతున్నటువంటి విషయాలకి నాకు ఒక గురువులాగా, నన్ను గైడ్ చేసినటువంటి ఒక ఫిలాసఫర్ లాగా, నన్ను ఉద్యమంలోకి, జైభారత్ అనేటువంటి ఉద్యమంలోకి తీసుకొచ్చినటువంటి ఒక గైడ్ లాగా నేను ఫీల్ అవ్వడం జరిగింది మిత్రులారా. విజయవిహారం పత్రిక అన్యాయాల మీద రాసింది, అక్రమాల మీద రాసింది, మతోన్మాదం మీద ప్రారంభం నుంచి మతోన్మాదాన్ని వ్యతిరేకిస్తూ మతం వేరు మతోన్మాదం వేరు అని మాట్లాడింది. ఇప్పటిదాకా మన వాళ్ళు మాట్లాడుతున్నటువంటి నాస్తికులు హేతువాదులు మాట్లాడుతున్నటువంటిది మతాన్ని మొత్తంగా విలయం చేసి మాట్లాడడం, కొంతమంది మతోన్మాదులు మాట్లాడుతున్నటువంటి చేస్తున్నటువంటి కార్యక్రమాలకి రెచ్చగొడుతున్నటువంటి విద్వేషపూరితమైనటువంటి మాటలకి ఓవరాల్గా మతాన్ని దానికి బాధ్యులుగా చేసి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మతంలో ఉన్నటువంటి గొప్ప విషయాలు, మతాన్ని విశ్వసిస్తూ భారతదేశ స్వతంత్ర సంగ్రామంలో ఎంతమంది పనిచేశారు, ఎంతమంది జీవితాల్ని తృణప్రాయంగా అర్పించడానికి వాళ్ళకి మతంలో ఉన్నటువంటి ఎసెన్స్ పనికొచ్చింది కదా అనేటువంటిది విజయవిహారం చెప్పిన తర్వాత దిగ్భ్రాంతికి లోనవడం అనేటువంటిది జరిగింది. అష్ఫాక్ బిస్మిల్లా కానీ, మహాత్మా గాంధీ కానీ అనేక మంది వాళ్ళు జీవితాన్ని దేశం గురించి ప్రాణం పెట్టి పనిచేయాలనేటువంటి ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చింది? అసలు భారతదేశం అంటే ఏంటి? భారతదేశ తాత్విక ఫిలాసఫీ ఏంటి? భారతదేశం ఏ విలువలకి పునాదిగా ఉంది? అసలు భారతదేశం గురించి మనం ఎందుకు గర్వపడాలి అనేటువంటి కాన్సెప్ట్ని విజయవిహారం పత్రిక ఎట్లా తీసుకొచ్చిందని అంటే అది అదృష్టం అని అనుకోవాలి. విజయవిహారం పత్రిక దొరకడం, విజయవిహారం పత్రిక చూపించినటువంటి ఆ వెలుగులో ఇవాళ జైభారత్ అనేటువంటి సంస్థ ఎట్లా పనిచేస్తూ ఉన్నది అనేటువంటిది ఇదొక చరిత్ర. విజయవిహారం నాస్తిక హేతు దృక్పథం కలిగి మతాన్ని ఎట్లా చూడాలి అనేటువంటి విషయం మీద ఒక స్పష్టమైనటువంటి అవగాహన కలిగి ఉన్నటువంటి రాతల్ని తీసుకురావడం జరిగింది. అలాగే అనేక విచారధారల్ని దయానంద సరస్వతి కానీ, గురు గోవింద్ సింగ్ని కానీ, నారాయణ గురుని కానీ, మహాత్మా గాంధీని కానీ, గొప్ప గొప్ప వీరుల్ని అష్ఫాక్ బిస్మిల్ కానీ, అలాగే చిట్టిగంగు పోరాట వీరులైనటువంటి సూర్యసేను, ఖుదిరామ్ బోసు, అలాంటి వీరులందరినీ కూడా పరిచయం చేసిన విధానం ఏదైతే ఉందో అది విజయవిహారం పత్రిక చదివి మనము కుదురుగా ఉండలేనటువంటి పరిస్థితిని తీసుకొని వచ్చింది. ఇంత అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నప్పుడు నీ స్వేచ్ఛ గురించి కొన్ని వందల వేల మంది తమ ప్రాణాల్ని తృణప్రాయంగా అర్పించినప్పుడు నువ్వేం చేస్తున్నావు? నువ్వు బ్రతికుండి దేశం సర్వనాశనం అయిపోతే ఏమి ప్రయోజనం? దేశం బతుకున్నప్పుడు నువ్వు చచ్చిపోతే వచ్చే నష్టం ఏంటి? నీ దేశం సర్వనాశనం అయిపోయిన తర్వాత నువ్వు బతికుండి ప్రయోజనం ఏంటి అనేటువంటి మాటలు తీసుకొని వచ్చింది. అలాగే మహాత్మా గాంధీ నాయకత్వంలో నడిచినటువంటి జాతీయోద్యమం నువ్వు యావత్ ప్రపంచాన్ని ధిక్కరించి నిలబడాలి. అలా ఒక్కడివి వచ్చినా సరే, అలా ఒక్కడివి నిలబడాల్సి వచ్చినా సరే, దేని గురించి నిలబడాలో దాని గురించి నిలబడాలని ఆయన పూరించినటువంటి విప్లవ సంకారం ఏదైతే ఉందో దాన్ని స్పష్టంగా యువజనుల గుండెల్లో దింపే విధంగా విజయవిహారం పత్రిక సంపాదకులు గౌరవనీయులు రమణమూర్తి గారు ఇండియన్ ఫిలాసఫీలోను ఎసెన్స్ని పట్టుకొని భారతదేశంలో జరిగినటువంటి పోరాటం ఏదైతే ఉందో, ఈ విప్లవం ఏదైతే ఉందో, ఆయన జయభారత్ ప్రారంభంలో చెప్పినటువంటి మాట, జయభారత్ అనేటువంటిది భారతీయ విప్లవానికి కొనసాగింపు. ఇది ఏదో పోరాటంగా చెప్తారు. భారతదేశంలో జరిగినటువంటి ఈ విప్లవ వీరులు జీవితాలు సాక్రిఫైస్ చేసి సాధించినటువంటి ఈ స్వతంత్ర సంగ్రామాన్ని విప్లవంగా ఎందుకు అనరు? ఫ్రెంచ్ విప్లవం, రష్యా విప్లవం అంటారు కదా, ఇది విప్లవం. మనము దీనికి వారసులు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ త్యాగాలని, వారి రక్తాన్ని మనము గుర్తించి వాళ్ళకి వారసులుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశం మతోన్మాదం పెచ్చిరెళ్ళిపోతుంది, విద్వేషాలతో లుకలుకలాడుతుంది, ఇంకా కులోన్మాదం దుర్మార్గంగా భారతదేశాన్ని పట్టపీడిస్తుంది. వీటి మీద పనిచేయాలి అని చెప్పి విజయవిహారం పాఠకుల చొరవతో ఏర్పడినటువంటి జయభారత్ సంస్థ అనేక కార్యక్రమాలు, అనేక ఉద్యమాలు చేసింది అనేటువంటి విషయం మీ అందరి దృష్టికి తెలిసే ఉంటుంది. ఇట్లా విజయవిహారం పత్రిక అన్యాయాల మీద, అక్రమాల మీద రాసినప్పుడు, అసలైనటువంటి సాహిత్యం అంటే ఏంటో దాని గురించి మాట్లాడినప్పుడు, ఎక్కడ విద్వేషం జరిగినా దానికి వ్యతిరేకంగా రాసినటువంటి రాతలు, ఎక్కడ అన్యాయం జరిగినా అన్యాయాన్ని ఎదిరిస్తూ రాసినటువంటి ఆ రాతలు, అప్పటి అధికారంలో ఉన్నటువంటి పక్షం చేసినటువంటి కుంభకోణాలను బయటకు తీసేటువంటి క్రమంలో విజయవిహారాన్ని పూర్తిగా నిర్మూలించాలని సంపాదకుణ్ణి అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేసినప్పుడు విజయవిహారం పాఠకులందరూ కలిసి విజయవిహారం సంపాదకుణ్ణి విడిపించుకున్నటువంటి రోజుల దగ్గర నుంచి నేను అప్పటి నుంచి విజయవిహారం జయభారత్తో కొనసాగుతూ ఉన్నాను. మన కళ్ళ ముందు విజయవిహారం పత్రిక చేస్తున్నటువంటి పోరాటానికి మనం వెన్నుదన్నుగా నిలబడాలి అనేటువంటి ఉద్దేశంతో 2003 నుంచి జయభారత్ ఉద్యమంలో మమేకమయ్యి పనిచేస్తూ ఉన్నాను. మిత్రులారా, ఎన్ని దాడులు జరిగినా, ఎన్ని కేసులు పెట్టినా లెక్క చేయకుండా ఏ విలువల కోసమైతే బతుకుతున్నామో, విజయవిహారం సాగించినటువంటి పోరాటం ఏదైతే ఉందో ఇది యువత, ముఖ్యంగా యువతని లక్ష్యంగా చేసుకొని 25 ఏళ్ల నుంచి చేసినటువంటి అక్షర యుద్ధం ఏదైతే ఉందో దీనికి ఒక భౌతిక రూపకంగా ఏర్పడినటువంటి, దీనికి భౌతిక శక్తిగా మారినటువంటి జయభారత్ సంస్థ ఇవాళ దేశంలో మతోన్మాదానికి, కుల వివక్షకి వ్యతిరేకంగా నిర్మిస్తున్నటువంటి ఉద్యమం జైభారత్ అనేటువంటి విషయం మీ అందరి దృష్టిలో ఉండే ఉంటుందని నేను అనుకుంటున్నాను మిత్రులారా. విజయవిహారం పత్రిక కార్చినటువంటి రక్తం ఏదైతే ఉందో, చూపించినటువంటి ఆదర్శం ఏదైతే ఉందో, ఇది ఈ దేశ యువజనులు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. చాలామంది వీరులని మనకు పరిచయం చేసింది. ఎంతోమంది ఈ దేశపు మట్టిలో నిక్షిప్తమైపోయి ఉన్నటువంటి వీరుల త్యాగాల్ని అది తీసి బయట మాట్లాడినటువంటి విధానం ఏదైతే ఉందో దానికి నమోవాక్యాలు చెల్లించకుండా ఉండలేదు. మహాత్మా గాంధీని తిరిగి ఈ దేశం మీదకి ఆయన భావాల్ని, ఆలోచనల్ని, ఆయన పోరాటాన్ని, ఆయన విప్లవ స్ఫూర్తిని తీసుకొని వచ్చింది. అలాగే నారాయణ గురువు చేసినటువంటి పోరాటాన్ని తెలుగు పాఠకులకు పరిచయం చేసింది. బుద్ధుడిలో ఉన్నటువంటి ఎసెన్స్ ఏంటి, ఫలితం గురించి కాకుండా పరిత్యాగం గురించి ఎందుకు పనిచేయాలి, పరిత్యాగ బుద్ధితో ఎలా పనిచేయాలి అనేటువంటిది గొప్ప వాల్యూస్ని విజయవిహారం పరిచయం చేసినటువంటి విధానానికి హ్యాట్సాప్ చెప్పకుండా ఉండలేము. ఇవాళ జీవితానికి అర్థం ఏంటో విజయవిహారం పత్రిక చెప్పిందని నేను అనుకుంటాను. అసలైనటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిత్వాన్ని సంతరించుకోవడం ఎలాగో, అసలు విజయం అంటే ఏంటి, విజయం అంటే మంచి కెరీర్ని ప్లాన్ చేసుకొని కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకోవడమా అనేటువంటిది, దాని అర్థం ఏంటో విజయవిహారం చెప్పడం అనేటువంటి చూసిన తర్వాత ఏం పత్రిక ఇది, అసలు అసలు ఇలా ఇలా ఎలా రాయగలుగుతున్నారు అనేటువంటిది చాలాసార్లు షాకింగ్కు గురయ్యేటువంటి విషయం మిత్రులారా. అలాంటి పత్రిక 5 సంవత్సరాలు, కేవలం 5 సంవత్సరాలు మాత్రమే నడిచింది. పత్రిక ఆగిపోయిన సంపాదకులు రమణమూర్తి గారు అనేక పుస్తకాల్ని ఆయన వెలుగులోకి తీసుకురావడం జరిగింది. దాదాపు ఇప్పటికి 100 పుస్తకాల దాకా అత్యంత శ్రమకోర్చి ఈ దేశపు యువజనానికి అందించాలనేటువంటి ఒక తపనతో మరుగున పడిపోయినటువంటి వీరుల త్యాగాలు, వాళ్ళ రక్తాన్ని, వాళ్ళ శ్రమని, వాళ్ళ కృషిని, వాళ్ళు ఏదైతే దేశం గురించి కలలుగన్నారో, దేని గురించి తప్పించారో, దేని గురించి ప్రాణాలు అర్పించారో, ఇవాళ వాళ్ళ త్యాగాన్ని అవహేళన చేస్తూ మాట్లాడేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ ఆ వీరులు కార్చినటువంటి రక్తానికి విలువ లేకుండా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ దేశం సమైక్యంగా ఉండాలి, అది హిందూ ముస్లిం ఐక్యతతోనే సాధ్యమవుతుంది, మా స్మృతి చిహ్నంగా మీరు హిందూ ముస్లిం ఐక్యత స్థాపించండి అని కోరుకున్న అష్ఫాక్ రామ్ ప్రసాద్ బిస్మిల్ వాళ్ళ గురించి దేశం మర్చిపోయింది. ఎవరు మాట్లాడేటువంటి పరిస్థితి లేదు, ఎవరికి తెలియదు కూడా. ఆ వీరుల జీవితాలను తీసుకుని వచ్చి ఇవాళ 14 రాష్ట్రాల్లో హిందూ ముస్లిం యూనిటీ కార్యక్రమాలు నిర్వహించడానికి కారణం 25 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి విజయవిహారం అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది మిత్రులారా. మెజారిటీ లేదు, మైనారిటీ లేదు, మతోన్మాదం మతోన్మాదమే అని చెప్పి నిర్మోహమాటంగా చెప్పగలిగేటువంటి దమ్ము, ధైర్యం, ఆ గట్స్ ఉంటామో పోతామో తెలియదు, ఎవరు సమర్థిస్తారో ఎవరన్నా సపోర్ట్ చేస్తారో కూడా తెలియదు. నా కళ్ళతో చూశాను చాలా రెండు తెలుగు రాష్ట్రాల్లో మేధావులు అనబడేటువంటి వాళ్ళు ఎంతోమంది విజయవిహారాన్ని బాగా గుర్తించి గొప్పగా మాట్లాడేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అదే సమయంలో మెయిన్ స్ట్రీమ్ పత్రికలు, మెయిన్ స్ట్రీమ్ ఉద్యమకారులు చిన్న చూపు చూడడం, తక్కువ చేసి చూడడం నేను గమనించాను. సరైనటువంటి దమ్మున్న జర్నలిజంగా వచ్చినటువంటి విజయవిహారం ఇవాళ 12 రాష్ట్రాల్లో యువజనాన్ని సమీకరించి జైభారత్ అనేటువంటి ఉద్యమాన్ని సామాజిక విప్లవ రణభేరి పేరుతో నిర్మిస్తున్నటువంటి ఉద్యమం, Jaibharat association for integrity and harmony అనేటువంటి పేరుతో హిందూ ముస్లిం యూనిటీ గురించి మాట్లాడుతున్నటువంటి ఉద్యమం ఇవాళ మత విద్వేషం పెచ్చిరెల్లి దుర్మార్గంగా దేశం తయారవుతున్నటువంటి సమయంలో Hindus for plurality and equality అనేటువంటి సంస్థని నెలకొల్పడం, అలాగే మహిళల్లో కేంద్రీకరించి పనిచేయడానికి జ్వాల అనేటువంటి సంస్థని ఏర్పాటు చేయడం, బహుముఖంగా ముస్లింలో సంస్కరణలు రావాలనేటువంటి ఉద్దేశంతో ముస్లిం రెవల్యూషనరీ ఫోరం అనేటువంటి సంస్థను ఏర్పాటు చేయడం, ఇట్లా అనేక రంగాల్లో పర్యావరణం గురించి ఒక వింగిని ఏర్పాటు చేయడం, ఇట్లా అనేక రంగాల్లో అనేక విషయాల మీద జైభారత్ ఉద్యమం ఇవాళ ఒక పటిష్టమైనటువంటి తిరుగులేనటువంటి కేడర్తో నిర్మాణం అవుతుందంటే దానికి విజయవిహారం పోరాటం, విజయవిహారం చూపినటువంటి దారి, విజయవిహారం వేసినటువంటి బాట. మొట్టమొదట ఒక వ్యక్తిగా రమణమూర్తి గారు విజయవిహారం పత్రికని ఇవాళ జైభారత్ అనేటువంటి continuation of the Indian revolution అంటాం మేము జైభారత్ని, ఒక మహాశక్తిగా మలచడం అనేటువంటిది ఊహించడమే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా 2003 నుంచి విజయవిహారం పత్రికతో అసోసియేట్ అయి ఉన్నాను. విజయవిహారం పత్రిక ఎడిటర్ని ఏ క్షణంలోనైనా మట్టు పెట్టేయచ్చు, ఈ పత్రిక ఇక్కడితో ఆగిపోవచ్చు, ఈ దేశం గురించి ఈ దేశంలో మెజారిటీ ప్రజల హక్కుల గురించి, ఈ దేశంలో ఉన్నటువంటి దుర్మార్గాల గురించి, ఈ దేశంలో నానాటికి పెచ్చిరిల్లిపోతున్నటువంటి మతోన్మాదం గురించి కరెక్ట్గా మాట్లాడేటువంటి వాళ్ళు ఎవరు లేరు. సరైనటువంటి దిశని నిర్దేశించేటువంటి ఆలోచన ఎక్కడ కనిపించట్లేదు. ఎటు చూసినా వన్ సైడ్ తీసుకొని మాట్లాడుతున్నారు. కరెక్ట్గా ఏది ఉందో అటు ఇటు కాకుండా బ్యాలెన్స్డ్గా సరైనటువంటి మార్గంలో ఇవాళ ఈ దేశంలో యువతకి పటిష్టంగా సమగ్రంగా ఆర్గ్యుమెంట్ చెప్పేటువంటి వాళ్ళు ఎవరు లేరు. విజయవిహారం పత్రిక కూడా త్వరలోనే సమస్య పోతుంది, ఇది రాదు ఇక లేదు అనేటువంటి, అయిపోయింది జీవితం, ఇక్కడికి ఎండ్ అయిపోతుంది అనేటువంటి పరిస్థితి నుంచి ఆ రోజుటి ప్రభుత్వాలు వేటాడి విజయవిహారం పత్రికని వెంటాడి దీన్ని నిర్మూలించాలి అని అనేక ప్రయత్నాలు చేయడం అనేటువంటిది కూడా విజయవిహారం పాఠకులందరికీ కూడా తెలుసు. విజయవిహారం పత్రికల్లోనే ఆ విషయాలన్నీ కూడా రమణమూర్తి గారు రాయడం జరిగింది. అన్ని దాడుల్ని, అన్ని నిర్బంధాల్ని తట్టుకొని పటిష్టమైనటువంటి ఒక సంస్థగా ఈరోజు నిలదొక్కుంటుందని ఆ రోజు మేము చిన్న ఆలోచన కూడా చేయలేదు మిత్రులారా. చివరికి సత్యమే గెలిచింది. ఇన్ని కోణాలు, ఇంత ఆలోచన కలిగి ఉన్నటువంటి ఒక పత్రిక నిజంగా ఒక ఉద్యమాన్ని నిర్మించడం, అది ఇవాళకి 25 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం ఒక పత్రిక. 2000 సంవత్సరంలో ప్రారంభమైనటువంటి పత్రిక ఇవాళకి 25 ఏళ్ళు అవుతున్న సందర్భంగా విజయవిహారం పాఠకులు ఎక్కడున్నా ఇదే ఆహ్వానంగా భావించి అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా, విజయవిహారం గురించి నాలుగు మాటలు మాట్లాడుకునేటువంటి జనవరి 30న అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. జై భారత్.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jayabharat publications, 9848030089.